Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Prasanna Fashions and vlogs. ఈ రోజు అయితే కనుక నేను షాపింగ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి.
ఖాళీగా
ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి ఫ్రెండ్కి ఫోన్ చేస్తే, సరే అయితే మెయిన్ మార్కెట్కి వెళ్దాము, ఖాళీగా ఉన్నానన్నావు కదా, అలా వెళ్ళి షాపింగ్ చేద్దాం, నచ్చితే తీసుకుందాం అని చెప్పి అన్నదండి.
బయట
బయట అయితే ఎండ దంచి కొట్టేస్తుంది. ఈ ఎండ కోసం ఆలోచిస్తామా చెప్పండి? షాపింగ్ అంటే మనకు ప్రాణం, ఎలాగైనా సరే వెళ్ళిపోవాలి. ఎండకు భయపడకుండా స్కార్ఫ్లు వేసుకుని మరీ బయలుదేరేసామండి మేమైతే. నేను ఏ ప్లేసులకి వెళ్ళాను, మార్కెట్లో ప్రతిదీ కూడా షూట్ చేశాను. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి.
ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి కోటిపల్లి బస్ స్టాండ్ అండి. మనం రాజమండ్రిలో ఎంటర్ అయిన వెంటనే ఈ బస్ స్టాండ్ తగులుతుంది, తర్వాతే మెయిన్ బస్ స్టాండ్ తగులుతుంది.
మనం
మనం కోటగుమ్మం మెయిన్ మార్కెట్కి వెళ్ళాలంటే కోటిపల్లి బస్ స్టాండ్లో దిగిపోతే బై వాక్ మార్కెట్లోకి అయితే వచ్చేయచ్చండి ఈజీగా. మనం అయితే మార్కెట్లోకి ఎంట్రీ అయిపోయామండి. ఇప్పుడు స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్లో కన్నా లోపలికి వెళ్ళి కొలది షాప్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. మనకి హైదరాబాద్లో బేగం బజార్ ఎలాగో మన రాజమండ్రికి కోటగుమ్మం మెయిన్ మార్కెట్ అలాంటిదండి.
మనకి
ఇక్కడ ఏ టు జెడ్ దొరుకుతాయి హోల్సేల్గా. నేనైతే మధ్యాహ్నం టైంలో వెళ్ళాను అనమాట. ఆ టైంలో కాదండి, నైట్ టైము అంటే ఫోర్ ఆ టైంకి వెళ్ళామంటే మార్కెట్ అసలు ఖాళీగా ఉండదు, ఫుల్ బిజీగా ఉంటుంది.
ఈ
మార్కెట్లో సందులు ఎక్కువ ఉంటాయండి. సందులో ఒక్కొక్క సందులో ఒక్కొక్క ఐటమ్ అనేది అమ్ముతారు. ఒక సందులో మొత్తం చెప్పులే ఉంటాయి, ఒక సందులో గోల్డ్ షాప్లే ఉంటాయి. సంథింగ్ వాటికి ఒక్కొక్క నేమ్ కూడా ఉంటాయి అనమాట.
ఈ వీడియో
వీడియో అయితే టెన్ డేస్ బ్యాక్ దండి. అందుకే గణేష్ నిమజ్జనాలు అయితే అప్పుడు అవ్వలేదు కదా, అందుకే గణేష్ని కూడా చూపిస్తున్నాను అనమాట మీకు. ఇక్కడ నుంచి అయితే ఎక్కువ షాపులు ఉంటాయండి. మనకి రాజమండ్రి అనగానే గుర్తొచ్చేది ఏంటి? రోజ్ మిల్క్ కదా. సో రోజ్ మిల్క్ కూడా మార్కెట్లోనే సేల్ చేస్తారు. ఇక్కడ పూజా సామాగ్రి కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, సంథింగ్ చిన్నపిల్లల బట్టలు ఏంటి ప్రతిదీ కూడా సేల్ చేస్తారండి. లేని ఐటమ్ అంటూ ఏది ఉండదు.
ఇక్కడ
రాజమండ్రి మెయిన్ మార్కెట్ వచ్చేసి అన్ని డేస్ ఉంటుంది కానీ ఒక్క డే మాత్రం ఉండదండి, అది సండే. సండే ఏంటంటే షాప్స్ వాళ్ళు అయితే ఓపెన్ చేయరు, రోడ్డు మీద పెట్టి అమ్మే వాళ్ళు అయితే అమ్ముతారనమాట.
అంటే అంటే
అంటే ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మేమైతే అలా వెళ్తూ ఉంటే ఇయర్ రింగ్ షాప్ ఒకటి కనిపించింది. అక్కడ లేటెస్ట్ కలెక్షన్ లా కనిపించి మేము లోపలికైతే వెళ్ళామండి.
నాకు
నాకు నచ్చి ఒక మూడు జతలు అయితే తీసుకున్నాను. నాకు కూడా వచ్చిన ఫ్రెండ్కి అయితే తనకు ఫోటో షూట్ ఉందని చెప్పి దానికి కావాల్సినవన్నీ కూడా ఈ షాప్ లోనే తీసేసుకుందండి.
నేను
నేనైతే ఇయర్ రింగ్స్ తీసేసుకోవడం అయితే తీసేసుకుంటానండి, కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు చేంజ్ చేసుకోవడం అంటే నాకైతే బాగా బద్ధకం అండి. అసలు చేంజే చేసుకోను, తీసుకెళ్ళి దాచుకుంటాను అంతే.
ఇయర్
ఇయర్ రింగ్ షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా సారీ షాపింగ్ చేద్దామని చెప్పి మా ఫ్రెండ్ అన్నది, సరే అని చెప్పి వల్లి సిల్క్స్కి అయితే వెళ్ళిపోతున్నాం మేము. సో ఇంకా ఈ వీధిలో మొత్తం పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అన్ని కూడా ఈ కోటగుమ్మం డౌన్కి వెళ్ళిపోతే ఉంటాయి అన్నమాట. వల్లి ఆపోజిట్ లోనే సిఎంఆర్ కూడా ఉంటుందండి.
వల్ల
వల్లీలో ఎప్పుడూ కూడా క్వాలిటీ బాగుంటుందని చెప్పి మాక్సిమం నేను అక్కడికే వెళ్ళి తీసుకుంటాను.
ఎప్పుడైనా
సరే సారీ తీసుకుందామని వెళ్ళినప్పుడు నాకైతే సారీ అమరదండి. ఎవరు కూడా అన్నా చూడడానికి వెళ్ళినప్పుడు మాత్రం సారీస్ నచ్చుతాయి. నాలాగా మీకు కూడా ఎంతమందికి అలా అవుతుందో చెప్పండి.
అలా
నేను వేసుకున్న సారీలో ఏ సారీ తీసుకున్నాను అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ నేను కలిపి ఒక కొన్ని సారీస్ అయితే తీసుకున్నాము. సో మీరు మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. కన్ఫామ్గా నేను ఏం తీసుకున్నాను అనేది చెప్తాను. సో నేను ఏమేం కలర్స్ తీసుకున్నాను అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేను చూపిస్తున్న సారీస్ వచ్చేసి ఆఫర్లో ఉన్నాయండి. సో ఇంకా షాపింగ్ చేసి చేసి అలసిపోయామన్నమాట. ఇంకా వాటర్ తాగుదామని చెప్పి షాప్కి అయితే తీసుకొచ్చింది మా ఫ్రెండ్. షాపింగ్ అయిపోయింది అనుకుంటున్నారా? సో అలా అయితే అనుకోవద్దు, మరి సారీస్ అయితే తీసుకున్నాం, దానికి మ్యాచింగ్స్ కూడా తీసుకోవాలి కదండి. ఎంతసేపు అని వాయిస్ వింటారు? మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, వీడియో అయితే చూస్తూ ఉండండి. లాస్ట్లో మళ్ళీ మనం కలుసుకుందాం, ఓకేనా?
తీసుకున్న సారీస్కి మ్యాచింగ్స్ తీసుకుందామని మోచి వీధికి అయితే వచ్చాము. మోచి వీధిలో చెప్పులే కాదండి, కొంచెం ఎదరికొస్తే మనకి మ్యాచింగ్స్ కూడా దొరుకుతాయి. ఈ మోచి వీధిలో ఏంటంటే మ్యాచింగ్ షాప్స్ ఎక్కువ ఉంటాయండి. ఒక షాప్లో కాకపోతే ఇంకొక షాప్లో అయినా దొరికేస్తాయి మనకి. మ్యాక్సిమం ట్రెండింగ్ అంతా కూడా సారీస్కి బార్డర్ అయితే వేసుకుంటున్నారు కదండి.
ఇప్పుడు
ఆ బార్డర్ అయితే తీసుకుందామని చెప్పి షాప్కి అయితే వెళ్ళాం. లక్కీగా మాకు అన్ని కూడా ఒకే షాప్లో దొరికేసినాయి. ఒక్కొక్కసారి మ్యాచింగ్ దొరకాలంటే చాలా తిప్పలు పడిపోతాం. ఒక్కొక్కసారి లక్కీగా ఒకే షాప్లో దొరికేస్తుంది. మీకు ఎవరికైనా మిషన్కి సంబంధించిన ఐటమ్స్ కానీ, పాల్సులు కానీ, లేసులు కానీ, నెక్స్ట్ మిషన్ కానీ రిపేర్లు కానీ ఏమన్నా వస్తే ఈ మోచింగ్ వీధికి చివరికి వచ్చేసారనుకోండి, మనకి మిషన్కి సంబంధించిన ప్రతి మెటీరియల్ ఇక్కడ దొరికేస్తుందండి.
రేట్లు
కూడా పెద్ద ఎక్కువే ఉండవండి, మనకి రీజనబుల్గానే ఉంటాయి. లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా ఇక్కడ దొరుకుతుంది అనమాట. ఫైనల్గా అంత షాపింగ్ చేసిన తర్వాత నీరసం వస్తుంది కదండి. ఇక్కడ అయితే సమోసా చాట్ అయితే చాలా ఫేమస్. ఇది మార్కండేయ స్వామి గుడి దగ్గరే ఉంటుంది.
నేను
ఎప్పుడు గోదావరి గట్టుకొచ్చినా ఇక్కడ చూస్తాను కానీ ఎప్పుడు అయితే టేస్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు అంత తెలియదు. మా ఫ్రెండ్ అయితే సమోసా చాట్ చాలా బాగుంటుంది, ఇక్కడ ఫేమస్ అని చెప్పి ఆపిందనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుందండి. ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళి టేస్ట్ చేసేయండి. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ చూస్తారు.